ఇవాళ నా కాన్స్టిట్యున్సీలో ఎస్కోట్లో వేపాడ మండలం కొండగంగుపూడి పంచాయతీలో మరి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ ఐటీడీఏ పరిధిలో, మన పార్వతీపురం వారి పరిధిలో ఈ స్కూల్ అనేది 87 ఆనాటి ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారి సహకారంతో, ఆనాటి ఎస్కోట శాసనసభ్యులు స్వర్గీయ దుక్కు గారి యొక్క సహాయ సహకారాలతో ఆనాడు ప్రారంభించడం జరిగింది. ఇది చాలా చరిత్ర ఉన్న స్కూలు. అనేక మంది గిరిజన బాలురకి విద్యను అందజేసిన దేవాలయం లాంటి విద్యాలయం ఇది. మరి ఇవాళ ఈ స్కూల్ విజిట్ అనేది నా బాధ్యతగా చేయడం జరిగింది. హెచ్ఎం గారు, అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా 168 మంది, మరి స్ట్రెంత్ కూడా గతం కంటే కూడా తగ్గారు. చుట్టుపక్కల ఈ హ్యాబిటేషన్లో కొండగంగుపూడి పంచాయతీకి సంబంధించి, లేకపోతే వేపాడకు సంబంధించి ఈ ఎలిమెంటరీ స్కూల్స్లో ఉన్న కారణంగా ఎలిమెంటరీలో కొంత స్ట్రెంత్ తక్కువ ఉన్న 10th వరకు, 9th 10th strength 40 members 10th class students ఉన్నారు. 33 members 9th class students కూడా ఉన్నారు. మొత్తం స్ట్రెంత్ 168 మెంబర్స్ ఉన్నారు. చాలా ఓల్డ్ హాస్టల్ బిల్డింగ్స్ కూడా మరి ఇవాళ చూడడం నేను జరిగింది. నేను కోరేది, ఈనాటి కూటమి ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడుతో, ఈనాటి విద్యాశాఖ మాత్యులు ఆయన లోకేష్ బాబు గారు ఎంతో ఈ విద్యా విధానంలో నూతన ఒరవడికలు ఒక పక్క తీసుకొస్తూ, మరి ఇవాళ ఏదైతే డిజిటల్ క్లాసెస్ కావచ్చు, లేకపోతే సర్వేపల్లి రాధాకృష్ణ గారి స్కూల్ కిట్కి సంబంధించి, యూనిఫామ్కి సంబంధించి, భోజనంలో సన్న బియ్యం, ఇవన్నీ కూడా ఇవాళ విజిట్లో మరి నేను పర్యవేక్షించడం జరిగింది. అన్నీ కూడా చక్కగా విద్యార్థులకి కూటమి ప్రభుత్వంలో మరి హెచ్ఎం గారి నేతృత్వంలో అన్నీ కూడా మరి ముందుకెళ్తూ పిల్లలు కూడా మరి అందరూ మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు వస్తున్న ఈ వర్షాకాలంలో వేడి నీళ్ళు కూడా మాకు తాగేందుకు ఇస్తున్నారు అని కూడా చెప్పడం జరిగింది.